విద్యారంగంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని భారీ ఎత్తున 1000 మంది విద్యార్థులతో ఉధృతంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరు కలెక్టరేట్ వద్ద విద్యార్థులు పోలీసుల మధ్య ఘర్షణ తీవ్రతరమైంది. కలెక్టరేట్ బయట పెద్ద ఎత్తున విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. దీంతో డిఆర్ఓ గారు విద్యార్థుల దృష్టికి వచ్చి సమస్యలు అడిగి తెలుసుకుని కలెక్టర్ గారికి తెలియజేస్తామని, అలాగే కలెక్టర్ గారితో ఈ సమస్యలపైన చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు కె జ్యోతిర్మయి, కనక వాసు, సాహితీ, నాగచైతన్య, సురేష్, రాజమండ్రి నగర నాయకులు జోసెఫ్, సౌమ్య, కార్తీక్, హేమంత్, బాలాజీ, తేజ, శ్రీవల్లి, నాని, మౌలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.